నమస్కారం మేడం.
దుర్గాప్రసాద్ గారు నమస్తే అండి.
నమస్కారం మేడం. నిజంగా మీ ఇంటర్వ్యూ మాకు రావడం చాలా అదృష్టంగా ఉంది.
It's my pleasure అండి.
హ్మ్.
Thank you.
ఆ, మీ హెల్త్ ఎలా ఉంటుందండి? మీ హెల్త్ ఎలా ఉంటుంది?
ప్రెసెంట్ అంతా బాగున్నానండి. ప్రెసెంట్ అంతా Everything fine.
హ్మ్. మా తెలుగు రాష్ట్రాల్లో నేను ఎక్కడికి వెళ్ళినా ఒక పాట పాడుతున్నారు అందరూ. వాళ్ళు ఆటోమేటిక్గా మరి కరిగిపోయారు వాళ్ళు బాగా పా- పాడుకుంటున్నారు మేడం. ఎంత ఫేమస్ అయిపోయిందంటే ఆ పాట అంటే అసలు బస్సులో కానీ ట్రైన్లు ఎవరైనా కరిగిపోయాను వాళ్ళ వాళ్ళకి వాలంటరీకి పాడేసుకుంటున్నారండి వాళ్ళు.
ట్రాల్స్ కూడా చాలా ట్రాల్స్ కూడా చేశారుగా, మీమ్స్ క్రియేట్ చేశారు, ట్రాల్స్ చేశారు. యాక్చువల్ గా నేను ఆ ట్రాల్స్ అన్ని చూసి నవ్వుకుంటున్నాను. ఆ నెగటివ్ ట్రాల్స్ కూడా నేను చాలా పాజిటివ్ గా తీసుకుంటున్నాను యాక్చువల్ గా.
ఉమ్. వాళ్ళందరూ మీ విజయం మీ వైపే ఉందండి, న్యాయం మీ వైపే ఉందని తెలుగు రాష్ట్రాలు అందరూ అంటున్నారు.
అవునా? నాకు మీ తెలంగాణ నుంచి చాలా మంది ఫోన్స్ చేస్తున్నారు, చాలా సపోర్ట్ చేస్తున్నారు.
ఆ.
ఈవెన్ వినాయక బ- ప- వీటి ఖైరతాబాద్ కూడా రమ్మని నన్ను ఇన్వైట్ చేశారు యాక్చువల్ గా అక్కడ వాళ్ళ.
ఉమ్. ఖైరతాబాద్ కా- ఖైరతాబాద్ గణేష్ అండి.
ఆ, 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 విజిట్ చేయండి అక్క, మీరు తప్పకుండా రావాలని ఇన్వైట్ చేస్తున్నారు. చాలా సపోర్ట్ చేస్తున్నారండి.
ఓకే అండి.
ట్రోల్స్ చేసిన వాళ్ళు చేసినా సరే సపోర్ట్ చేసే వాళ్ళు బాగా చేస్తారు.
ఓకే అండి. ఉమ్. ఇంకోటి ఏంటంటే మీలో పాజిటివ్నెస్ ప్రజలు అంటే యువతగా నేర్చుకోవాల్సిందండి మీలో పాజిటివ్నెస్ అండి. ఇప్పుడు ఆత్మహత్యలోంచి బయటకు వచ్చారు, దాని నుంచి ఎంత అంటే ఆ, ఆ- అటువంటి చర్యలు ఇంకెప్పుడు చేయకండి. మీరు మీరు ఉండాలండి హండ్రెడ్ పర్సెంట్, ఇంకెప్పుడు అలా చేయకండి.
చాలా డిప్రెషన్ ఆ రోజు చాలా డిప్రెషన్ లో ఉన్నాను దుర్గా ప్రసాద్ గారు.
అవునండి.
చాలా అంటే చాలా చాలా తప్పు చేశాను ఆ రోజు.
ఉమ్. ఓకే ఓకే. తర్వాత మీకు మీరు తెలంగాణ అన్నారు. నిజంగా ప్రస్తుతం తెలంగాణలో ఉంటున్నాను, కానీ మాది కాకినాడ. మా కాకినాడ కాజా గురించి వినే ఉంటారు. టైగర్ ప్రాన్స్, పీతలు, రొయ్యలు మీకు ఈసారి హైదరాబాద్ వచ్చినప్పుడు కానీ లేకపోతే మీ ఊరు రమ్మంటే వస్తాం మేము.
మాకు పంపించాలి మీరు ఖచ్చితంగా.
నే- నేను మేము కూడా వస్తాను, నేను వస్తానండి, పట్టుకుని వస్తాను. మీ బర్త్డే ఎప్పుడు చెప్పండి, బర్త్డే ఎప్పుడు?
టెక్కలి రండి, your always welcome. Tekkali రండి, మా కొత్త ఇంటికి ఇప్పుడు రండి మీరు.
డెఫినెట్ వస్తాం వస్తామండి. ఆ, మరి ఏంటి అసలు మీ బర్త్డే ఎప్పుడు బర్త్డే? మీ birthday
నాది డిసెంబర్ అండి, December twelve. December twelve.
December December twelve. నేను ఇయర్ అడగనులేండి, సంవత్సరం అక్కర్లేదు నాకు. డిసెంబర్ పన్నెండు.
Nineteen nineteen eighty nine actual గా, nineteen eighty nine December twelve.
నై Okay okay. సరే, యంగస్టారే మీరు. అయితే సినిమా ఛాన్స్లు వస్తే యాక్ట్ చేస్తారా? సినిమాలో ఛాన్స్ వస్తే?
Actual గా వచ్చింది నిన్న సాయి కృష్ణ గారని ఒక డైరెక్టర్ నిన్న వచ్చారు హైదరాబాద్ నుంచి మా ఇంటికి. ఆ స్టోరీ అది వినిపించారు.
ఉమ్, ఉమ్,
ఆ వాళ్ళు వాళ్ళే ప్రొడ్యూసర్స్ కూడా వాళ్ళే ఉన్నారంట. ఒక ఫోర్ ఫైవ్ మెంబర్స్ కలిపి మూవీ తీస్తున్నారు ఆల్రెడీ. నాకు స్టోరీ వచ్చి ఎక్స్ప్లెయిన్ చేశారు.
ఓకే.
కొంచెం డాన్స్ ఓరియంటెడ్ కి సంబంధించిన మూవీ అన్నమాట.
ఉమ్,
ఆ తీస్తున్నాం.
ఓకే.
నేను కూడా ఒప్పుకున్నాను, నాకు ఇంట్రెస్ట్ ఉంది కాబట్టి నేను కూడా ఒప్పుకున్నాను.
ఆ,
వాళ్ళు తీస్తున్నారు మూవీ.
ఇంకోటి ఏంటంటే బిగ్ బాస్లో కూడా మిమ్మల్ని తీసుకెళ్లాలని అడుగుతున్నారండి మా వాళ్ళు చాలామంది. మీ ఫ్యాన్స్ వాళ్ళు ఉన్నారు, మీ మీ అభిమానులు. ఏమంటే నా దగ్గరకు వచ్చారన్నమాట, ఇంటర్వ్యూలు అడుగు చే- చేస్తుంటాను. మా మేడం గారిని వైల్డ్ కార్డ్ ఎంట్రీ ఏదో ఉందట, దాంట్లో ఏమైనా లాక్కెళ్దామా అని అన్నారు. ముందు ఆవిడకి ఇంట్రెస్ట్ ఉందో లేదో కనుక్కుంటారు బాబు అని మీకు అందుకే ఇంటర్వ్యూ చేస్తున్నాను. మీకు ఇంట్రెస్ట్ ఉందా మేడం బిగ్ బాస్?
నాకు ఇంట్రెస్ట్ ఉందండి, నాకు ఇంట్రెస్ట్.
ఇంట్రె మా Duvvada Srinivas రాజు అని పిలు మీరు రాజా అని పిలుస్తారు అనుకుంటా. రాజా.
నేను నేను రాజా అనే పిలుస్తానండి.
ఆయనేమో రాజు అని పిలుస్తారు మిమ్మల్ని.
అవును.
నిజంగా అండి ఈ నేటి యువత అంటే లివ్ ఇన్ రిలేషన్ ఉండేవారు కానీ ప్రేమ ఇంత ప్రేమ ఉండట్లేదండి. నిజంగా మీలో నిజమైన ప్రేమ మా శ్రీనివాస్ గారికి.
ఒకటి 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 దుర్గా ప్రసాద్ గారు, ఒక మనిషి కోసం నిలబడ్డామంటే ఖచ్చితంగా ఆ మనిషి కోసం మనం ఎలాగైనా సరే నిలబడిపోవాలండి.
ఉమ్,
ఎలా అంటే రాముడికి సీతలాగా, సీతకి రాముడిలాగా నిలబడాలండి ఖచ్చితంగా.
ఉమ్, ఉమ్,
నేనైతే ఒక మనిషి కోసం నిలబడితే అది ఎంత వరకైనా వెళ్తాను. ఎంత ఎంత స్ట్రాంగ్ అయినా నేను ఉంటానండి. ఎందుకంటే మా మా వైపు న్యాయం ఉంది.
ఉమ్,
చాలా మంది అనుకోవచ్చు, కొంతమంది నెగటివ్ గా అనుకోవచ్చు, ఆ ఇలా చేసింది ఇలా చేసింది అంటే మా మా పరిస్థితులు మా వా- వాణి అలాంటి సిచ్యువేషన్స్ క్రియేట్ చేసి మమ్మల్ని అలాంటి పరిస్థితుల్లో పెట్టారు ఆవిడ.
అవును. ఉమ్, ఉమ్. మీ డ్యాన్స్ అయితే సూపర్ అండి మేడం. మీరు బెల్లీ డ్యాన్స్ కూడా నేర్చుకుంటే బాగుంటుందండి. బెల్లీ డ్యాన్స్ అని చాలా బాగుంటుంది అనమాట. అది అది మరి మీకు ఇంట్రెస్ట్ ఉందో లేదో నాకు తెలియదు కానీ అది కొద్దిగా ఆ,
నాకు నాకు ఆ డా- నాకు ఆ డాన్సులు రావు, నాకు ఆ డాన్సులు రావు.
కాదండి, మీరు పద్ధతిగా చేస్తారు. నేను ఏమంటున్నానంటే మీరు స్లిమ్గా అయ్యే కొద్దిగా కొద్దిగా స్లిమ్గా అయ్యి
ఆ, ఆ.
ఆ, మీరు ఆ బెల్లీ డ్యాన్స్ చేస్తుంటే సూపర్గా ఉంటుంది మేడం, ఎక్సలెంట్ అనమాట. నిజంగా చెప్తున్నాను, అంటే హోల్ హార్టెడ్గా చెప్తున్నాను, మీకు అది సూట్ అవుతుంది అనమాట. మీకు ఈ కరిగిపోయిన కర్పూర దీపంలో పాడారు కదండి, మొత్తం తెలుగు రాష్ట్రాలందరూ అదే పా ఆ పాట కూడా మర్చిపోయి రోజు నేను వింటున్నాను అనమాట. రోజుకు ఐ- ఐదారు పాట అమ్మాయో అబ్బాయి ఎవరో విన్- పాడుకుంటూ వింటున్నాను నేను. ఇంకో పాట చెప్పండి మేడం, ఎందుకని మంచిది, సెకండ్ సాంగ్. <laughs> ఉమ్.
శ్రీని గారికి ఆ పాట ఇష్టం. అప్పుడు అప్పుడు ఒకసారి శ్రీని గారి కోసం ఆ పాట పాడానని చెప్పి పాడాను ఆ పాట అంతే.
ఇంకొక ఏదన్నా పాట మా గురించి, మా తెలుగు ప్రేక్షకుల గురించి.
తెలుగు ప్రేక్షకుల గురించి ఏ పాట చెప్పండి మీరే పాట.
ఇంకేదో ఆ, అమ్మని కమ్మని దెబ్బ, అది ఎలా ఉంటుంది అంటారు?
<chuckles> నాకు రాదండి ఆ పాట.
<chuckles> అది రాదా? పోనీ ఏదో సాంగ్ మీ ఇష్టం అది.
ఇంకోసారి ఎప్పుడైనా పాడదాంలేండి.
క- ఇంకో లవ్ సాంగ్ ఒకటి అంటే అంటే కొద్ది లవ్ సాంగ్ లాంటిది. యూత్కి ఏంటంటే అండి, సహజీవనం చేసినా అది కంటిన్యూ అవ్వాలండి. మన మళ్ళీ ఒక వన్ ఇయర్ టూ ఇయర్స్ అలా కాకుండా మీలాంటి వాళ్ళు ఆదర్శంగా తీసుకుని అట్లీస్ట్ ఆ లివ్ ఇన్ రిలేషన్ ఉన్నవాళ్ళు వాళ్ళు కూడా అంతే మీ అంత ప్రేమలు చూపించట్లేదండి. అదే ఆశ్చర్యంగా ఉంటుంది.
చూపించాలండి. ఒక మనిషిని నమ్ముకుంటే నా మనిషి నా మనిషి కోసం ఎంతవరకైనా మనం స్టాండ్ అయి ఉండాలండి ఖచ్చితంగా. అది ఎవరైనా సరే.
ఉమ్. మరి అక్కడ మీ హస్బెండ్ గారు ఏమన్నా బాధపడతారంటారా? అంటే ఏంటి ఈ అమ్మాయి ఎలా అయిపోయింది అలాగా అన్న?
ఏ మాకు కూడా మా హస్బెండ్ కి మాకు కొంచెం డిస్టర్బెన్సెస్ ఉన్నాయండి. మా ఇద్దరి మధ్యలో కూడా కొంచెం డిస్టర్బెన్సెస్ మాకు ఉన్నాయి.
ఉన్నాయండి.
సో ఈవిడ ఈవిడ చేసిన డిస్టర్బెన్సెస్ అవి కూడా, ఈవిడ క్రియేట్ చేసిన డిస్టర్బెన్సెస్, వాణి క్రియేట్ చేసినవే.
ఉమ్. ఉమ్.
సో అందుకనే మా ఇద్దరం కూడా సెపరేట్ సెపరేట్ అవుదామని డిసైడ్ అయ్యాం.
ఆ, ఏదో చెప్పుకుంటాం.
అతను ఆ, సో ఇలాంటి డిస్టర్బెన్సెస్ ఉన్నప్పుడు నేను కూడా నీకు సెపరేట్ గా ఉంటాను అని చెప్పేసి తను కూడా ఇచ్చేయడం జరిగింది.
ఉమ్. అవునండి.
హ్మ్. నిజంగా అండి. అంటే ఆయన మీ మీద ఉన్న నమ్మకం గాని, మీరంటే ఒక స్వాతంత్రం ఇవ్వడం గాని, ఇయన్నీ కూడా చాలా మెచ్చుకోదగిన విషయం అండి.
యాక్చువల్లీ వాళ్ళ ఫ్యామిలీ కూడా చాలా మంచి ఫ్యామిలీ అండి.
ఆయనలో గొప్ప
వాళ్ళంతా చాలా మంచి ఫ్యామిలీ. ఆహ్, అంతా జ్యుడిషియల్ ఫ్యామిలీ.
హ్మ్.
ఆహ్, బా సపోర్ట్ చేశారు.
హ్మ్.
కొంచెం ఈవిడ చేసిన డిస్టర్బెన్సెస్ వల్ల అతను కూడా కొంచెం డిస్టర్బ్ అయ్యారు. అలాంటి సిట్యుయేషన్స్ కొన్ని అలా స్టాండ్ అయ్యి ఉండాల్సొచ్చింది మరి.
హ్మ్.
ఆహ్, ఇంకా ఖచ్చితంగా ఇంక మరి ఇదే కంటిన్యూ చేద్దాం అని అనుకుంటున్నాను అంతే.
హ్మ్.
ఇంక మరి ఇంకా ఇందులో ఇంకొక డెసిషన్ అంటూ లేదు.
హ్మ్.
ఇంకో సెకండ్ డెసిషన్ లేదు.
మా శ్రీ ఆ! ఇప్పుడు శ్రీనివాస్ గారితో ఏదన్నా అంటే ఏదో మీరు హీరోయిన్ అనుకోండి, సార్ హీరో అనుకోండి. ఏదన్నా ఒక డైలాగ్ చెప్పగలరా? సరదాగా. శ్రీను టైప్‌లో ఏదో అలాగేదన్నా డైలాగ్ అండి. వాసు అని మాకు మేము టూర్ వెళ్ళామండి. ఫారెన్ టూర్ వెళ్ళామండి. ఒక ఆవిడ గుంటూరు నుంచి ఉండేదాడు. వాసు అని అస్తమానం హస్బెండ్‌ని చాలా ఎంకరేజ్ చేసేదండి ఆవిడ. వాసు, వాసు అని అనమాట. మేమందరం చాలా నవ్వుకునేవాళ్ళమండి. ఎంత ప్రేమగా మాట్లాడుతాం. మా మా ఆవిడ అలా మాట్లాడేది కాదు. మిగతా వాళ్ళు ఆవిడొక్కతే ఎంత ప్రేమ వాసు అలా అనమాట అండి. మా శ్రీనివాస్ గారు దువ్వ ఇప్పుడు <chuckles>
నేను రాజా అని పిలుస్తాను. రాజా అని పిలుస్తాను.
రాజా అని పిలుస్తారు. ఓకే. ఓకే. ఎప్పుడైనా కోపం వచ్చిందండి రాజా గారి మీద? లేతే ఆహ్, రా
నాకెప్పుడు రాదండి. నాకెప్పుడు నాకెప్పుడు కోపం రాలేదు.
ఆ!
కోపం రాదు.
హ్మ్.
ఆ వ్యక్తి చాలా మంచి వ్యక్తి. ఆ వ్యక్తి మీద ఎవరికీ కోపం రాదు.
ఆ- ఆయనలో ఆయన గొ- ఇంకా వే- అంటే బాగా నచ్చిన అంత ఇంకా ఇంతవరకు చెప్పని విశేషాలు మీ చా- ఆయనతో సాన్నిహిత్యంగా ఉన్నారు. ఇంకేం
నేను ఆల్రెడీ అందరికి చెప్పిన విషయాలే. అతను బాగా సెల్ఫ్ రెస్పెక్ట్ పర్సన్ తను. ఆహ్, చాలా మంచి విలువలున్న వ్యక్తి.
హ్మ్.
చాలా ఆహ్, కర కరప్షన్‌కి వాటికి అన్నిటికి దూరం.
హ్మ్.
ఆహ్, ప్రజల పక్షపాతి, పేదల ప్రజల పక్షాన ఉంటారు.
అవునా?
పేదల పక్షాన ఉంటారు. పేదల కష్టం అంటే చలించిపోతారు. ఇలాంటి చాలా చాలా మంచి క్వాలిటీస్ ఉన్నాయి అతనిలో.
హ్మ్.
చాలా స్ట్రెయిట్ ఫార్వర్డ్, చాలా ముక్కుసూటిగా ఉంటారు. నిజాయితీగా ఉంటారు.
హ్మ్.
అసలు అబద్ధం అనేది ఎప్పుడు చెప్పరు. అసలు అబద్ధాలంటే అతనికి నచ్చవు.
హ్మ్.
చాలా స్ట్రెయిట్ ఫార్వర్డ్‌గా ఉంటారు.
అవునండి. నేను సరదాగా అడుగుతున్నాను. ఒకవేళ ఆయనకి ఇంకొక అమ్మాయి నచ్చింది అనుకోండి, ప్రేమించాలి అని ఊరికే సరదాగా అడుగుతున్నాను. అసలు అంటే మీ మనస్తత్వం ఐఏఎస్లో ఎగ్జామ్స్ జరిగినప్పుడు ఎలాంటి ప్రశ్నలు అడుగుతారండి ఐఏఎస్ ఐపీఎస్లో? మీ మీద ఒక ఆరు నెలలు లేకపోతే వన్ ఇయర్ పోయిన తర్వాత ఇంకో అమ్మాయితో ఇష్టపడుతుందని తెలిసింది అనుకోండి, మీరు
ఆ! అతనికి, అతనికి ఇంకా నచ్చి ఆహ్, నచ్చి ఇంకొక అమ్మాయి నచ్చుతుందని నేనెప్పటికి మరి అనుకోవట్లేదు.
అనుకోవట్లేదు. అంటే ఒక్కసారి మాధురిని, ఆ మాధుర్యం చూసిన తర్వాత
హ్మ్. ఇప్పుడు ఉగాది పచ్చడి ఉంటే అన్ని టేస్ట్‌లు అందులో ఉంటే ఇంకో టేస్ట్ కోసం చూడాల్సిన అవసరం ఏముంటది చెప్పండి.
ఇంకొక
సో, అతను ఇంకొక అమ్మాయి వైపు ఎప్పటికి చూడరింక.
చూడరు. ఆ నమ్మకం మీకు ఉంది. మీకు అంటే అన్ని అన్ని రుచులు చూపించేస్తున్నారు ఆయనకి.
వంద శాతం. అంతే. వంద శాతం అతను ఇంకొక ఇంకొక అమ్మాయిని చూడరు. తనింకా రాజకీయాలు, ప్రజలు ఇదే జీవితం గాని, అమ్మాయిలు ఆ జీవితం అనేది ఇంకా అతని లైఫ్‌లో ఇంకొక చాప్టర్ మరుండదు.
ఉమ్. నాకు అర్థమైంది ఏంటంటే ప్రతి భార్య కూడా మీలాగా భర్తకి ఏం కావాలో అలా చేసి పెడితే అలా ఇస్తే
ఇప్పుడు ఏ భర్త కూడా ఎక్కడ ఎటువైపు చూడరు.
చూడరండి. వీళ్ళు ఏదో నాకు తెలిసినంత వరకు మీలాగా కోఆపరేట్ చేయటం కానీ ఏ విషయంలో అయినా కానీ.
ఏండి ముందు నుంచి మీకు అదే చెప్తున్నారు. అతను ఏం చెప్తున్నారంటే అతని రాజకీయ భవిష్యత్తుని నాశనం చేయిద్దామని, అతన్ని కంప్లీట్ గా ఉండకుండా నామరూపాలు లేకుండా చేసేద్దామని, ఊర్లోంచి లేకుండా చేసేయాలని, చేసేసి ఆ రాజకీయాన్ని ఇతను ఈవిడ లాక్కోవాలని ట్రై చేసిందండి.
హ్మ్. హ్మ్. హ్మ్.
పాపం చాలా థర్టీ ఇయర్స్ నుంచి చాలా కష్టాలు అనుభవించారు అతను. చాలా మానసిక క్షోభకు గురయ్యారు తను.
అవును. అవును. హ్మ్. ఇంకా విషయం ఏంటంటే హ్మ్.
చాలా మంచి మనిషి పాపం. ఉమ్, చెప్పండి.
మాధురి గారు, మీ గొప్ప మీ గొప్పతనం తెలుగు రాష్ట్రాల్లో ఇప్పుడు మీరు ఎమ్మెల్యేగా ఏ నియోజకవర్గంలో నిలబడినా మీరు గెలుస్తారండి. మీ అభిమానులు అంత ఉన్నారు. నేను ఛాలెంజ్ చేసి చెప్తున్నా అండి.
చ- నిజంగా చాలా సపోర్ట్ చేస్తున్నారండి.
యూత్
మొన్న వాణ్ణి ఇంటికొచ్చి అటాక్ చేసి పవర్ అవి కట్ చేసినప్పుడు కూడా ఆ, చాలా మంది ఫోన్ చేశారు, మేము వస్తాము, మేము అక్కడికి వచ్చి నిలబడతాము, మీకు మీ మీరు ఇప్పుడు ఫోన్ చేయండి మేము వస్తాము అని.
ఆ! హ్మ్. హ్మ్.
కడప నుంచి కూడా మేము వస్తాము, మేము దగ్గర ఉంటాం అక్క, మీతో ఉంటాము, మీకు సపోర్ట్ చేస్తాము, మీకు ఏ అవసరం ఉన్నా చెప్పండి అని చాలా ఫోన్స్ చేశారండి.
హ్మ్.
నిజంగా చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను నిజంగా.
హ్మ్. హ్మ్. మీకు ఏదన్నా మరి నిజంగానే రాజకీయ ఛాన్స్ ఏమైనా వచ్చిందనుకోండి, ఏదైనా పార్టీ వాళ్ళు పిలిచారనుకోండి.
నాకు రాజకీయ ఛాన్స్ అలాగే ఏమి లేదు, కానీ శ్రీనివాస్ గారికి రాజకీయాల్లో సపోర్ట్ చేస్తూ శ్రీనివాస్ గారిని మినిస్టర్ గా చూడాలని నా కోరిక.
హ్మ్.
Duvvada Srinivas గారిని మినిస్టర్ గా చూడాలనేది నా డ్రీమ్.
ఓహ్! శ్రీనివాస్ గారు మినిస్టర్. ఆ!
అతను ఎమ్మెల్సీగా చేశారు, మినిస్టర్ గా చేయాలి, మినిస్టర్ గా చూడాలనేది నా డ్రీమ్.
ఓకే అండి. హ్మ్.
అంతేగాని నాకు ఎమ్మెల్యే అయిపోవాలి, మినిస్టర్ అవ్వాలి నాకు అలాంటి ఆలోచన లేదు.
ఓకే అండి.
నాకు మూవీస్ ఇంట్రెస్ట్, సినీ ఫీల్డ్ నాకు ఇంట్రెస్ట్. ఆ శ్రీనిగా శ్రీనివాస్ గారిని పొలిటికల్ గా సపోర్ట్ చేస్తూ శ్రీనివాస్ గారిని ఒక మంచి మినిస్టర్ గా టక్కలి చూడాలని నా కోరిక, నా డ్రీమ్ అది.
హ్మ్. Very good. ఇప్పుడు పార్టీలు పక్కన పెడదాం అండి. పవన్ కళ్యాణ్ గురించి ఒకసారి చెప్పండి. మీకు ఏమనిపిస్తుంది పవన్ కళ్యాణ్ గారిని చూస్తే?
పవన్ కళ్యాణ్ గారికి నేను ఫ్యాన్ అండి. చిన్నప్పటి నుంచి నేను పవన్ కళ్యాణ్ గారికి ఫ్యాన్ ని. తొలి ప్రేమ సినిమా ఒక ఇరవై ముప్పై సార్లు చూసుంటాను పవన్ కళ్యాణ్ గారికి.
ఆ!
నాకు పవన్ కళ్యాణ్ అంటే చాలా అభిమాని నేను.
హ్మ్.
నేను నాకు జనసేనలో కూడా ఇన్వైట్ చేశారు పా- పార్టీలోకి.
ఓకే.
ఇంతకు ముందు నేను వైసీపీలోకి జాయిన్ అవ్వక ముందు ఆ మా టెక్కలి నియోజకవర్గం ఆ, జనసేన ఇన్ఛార్జ్ కనిత కిరణ్ వచ్చి నాకు ఇన్వైట్ చేయడం జరిగింది.
హ్మ్. హ్మ్.
కానీ నాకు కొంచెం జగన్మోహన్ రెడ్డి అంటే ముందు నుంచి అభిమానం కాబట్టి పార్టీ వేరు, ఆ, సినీ ఆ, ఇది వేరు, అభిమానం వేరు, రాజకీయం వేరు.
హ్మ్. హ్మ్. అవును.
రాజకీయంగా నేను జగన్మోహన్ రెడ్డి గారికి అభిమాని కాబట్టి నేను వైసీపీలో జాయిన్ అవ్వడం జరిగింది. కానీ బేసికల్ గా నేను చిన్నప్పటి నుంచి అందరికీ తెలుసు, నాకు నా చిన్న చదువుకున్న నా క్లాస్మేట్స్ అందరికీ తెలుసు నాకు పవన్ కళ్యాణ్ అంటే చాలా ఇష్టం.
హ్మ్.
ప్రతి ఒక్క సినిమా అతనిది నేను చూసాను.
హ్మ్.
అందులో తొలి ప్రేమ సినిమా అంటే నాకు చాలా ఇష్టం, చాలా సార్లు చూసాను. ఖుషి చాలా సార్లు చూసాను. ఆ లిటరల్లీ నేను పవన్ కళ్యాణ్ ఫ్యాన్ ని, చాలా పెద్ద ఫ్యాన్.
హ్మ్. అంటే ఈ జగన్మోహన్ రెడ్డి గారు అంటే ఓ- రాజకీయంగా మూడు పెళ్ళాలు మూడు పెళ్ళాలు అనేవారండి. అప్పుడు మీకు ఏమనిపించేదండి? జస్ట్ అంటే మీ అభిమానిగా
సార్లు దీన్ని నేను చాలా సార్లు శ్రీని శ్రీనివాస్ గారు కూడా నేను ఈ విషయాలు కామెంట్ చేయకూడదని చెప్పేదాన్నండి. ఎందుకంటే ప్రైవేట్ లైఫ్ అనేది చాలా మందికి ఉంటదండి.
చెప్పేది. ఆహా!
ఎవరు కరెక్ట్ గా ఉండిపోయారు. పవన్ కళ్యాణ్ నిజాయితీగా బయటికి పెళ్లి చేసుకొని నిజాయితీగా ఉన్నారు.
హ్మ్.
అలాగే నిజాయితీగా లేని వాళ్ళు ఎంతమంది ఉన్నారు? ఎంతమంది బ్యాక్ ఎన్ని ఎన్ని పనులు చేస్తున్నారు బయటకు కనిపించుకున్నా.
అవునండి.
అతను నిజాయితీగా అంద నిజాయితీగా ఫస్ట్ వైఫ్ కి డైవోర్స్ ఇచ్చి ఆ భరణం చెల్లించి ఇంకొక పెళ్లి చేసుకున్నారు.
హ్మ్.
ఆమె కూడా ఆమెతో తనకి ఏమి మిస్అండర్స్టాండింగ్స్ వచ్చాయి, ఆమెతో కూడా సరిగ్గా ఆమెకి భరణం చెల్లించి ఆమె పిల్లల్ని కూడా చేసి చూసుకుంటూ ఇంకొక పెళ్లి చేసుకుంది.
హ్మ్.
నిజాయితీగా నిక్కచ్చిగా ఉన్నాడు కదా మనిషి. పర్సనల్ లైఫ్‌ని కామెంట్ చేసే రైట్ ఎవరికీ లేదు.
అవునండి.
ఆ విషయం నాకెప్పుడు కూడా నచ్చేది కాదు. నేను అగైనెస్ట్ దానికి.
అవునండి. ఇంకో ఆ!
పర్సనల్ లైఫ్‌లోకి ఎవరికి వెళ్ళే రైట్ ఎవరికీ లేదు.
ఇంకోటి
అది పవన్ కళ్యాణ్ గారి ఇష్టమండి. తను ఎవరితో తనకి, తనకి అండర్‌స్టాండింగ్ ఉంటే అతనితో ఉంటారు.
హ్మ్.
మీరు ప్రజలకు తను సేవ చేస్తున్నాడా? ప్రజల పట్ల ఎలా ఉంటారో ప్రజలు చూసుకోవాలి. పర్సనల్ లైఫ్‌కి ఏం సంబంధం ఉంటుంది?
హ్మ్.